మరి అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుంచి బీసీల కోసము 42% రిజర్వేషన్ కోసము మరి ఇలా ఢిల్లీకి మరి తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా మరి బయలుదేరడం జరుగుతుంది. మరి ఆ యొక్క జంతర్ మంతర్ వద్ద మరి యొక్క బీసీల యొక్క న్యాయమైన పోరాటము, మరి బీసీలు 56% ఉన్నటువంటి బీసీలకు మరి సరైనటువంటి న్యాయం జరగకపోవడం వలన ఈరోజు మరి ఢిల్లీకి వెళ్ళి మరి గౌరవ రాహుల్ గాంధీ ఆనాడు కామన్ డిక్లరేషన్లో మరి బీసీలకు సముచిత గౌరవిస్తున్నటువంటి లక్ష్యంతో ఇలా దేశవ్యాప్తంగా కాకుండా కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే బీసీ గణన చేసినటువంటి గొప్ప వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి, మరి బీసీల దేవుడని నేను దీని ద్వారా తెలుస్తున్నాను. అదేవిధంగా దానికోసం ఇలా మరి 33 జిల్లాలో ఉన్నటువంటి మరి బీసీ నాయకులు మరి పార్టీలకు అతీతంగా అందరూ కూడా మరి చేరుకొని మన బీసీల హక్కులను మరి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉన్నది. మరి అతి తక్కువ ఉన్నటువంటి కేవలము 5% ఉన్నటువంటి ఓసీలు మరి అనేక ఉన్నటువంటి పదవులను మరి రాజ్యాధికారాన్ని వెళ్తున్నారు. కాబట్టి అలాంటి రాజ్యాధికారం పొందాలంటే మరి సరైనటువంటి గౌరవం రావాలి. మరి కావాల్సినటువంటి మరి రిజర్వేషన్ ఖచ్చితంగా మనం పోరాడాలంటే మనందరం ఒక ఐక్యత నుండి మన ఒక సంఘటితంగా పోరాడి ఈ యొక్క హక్కులను సాధించుకోవడానికి అందరూ సహకరించాల్సిందిగా తెలుస్తున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!